ఇక్కడ ఒక కీర్తనాకారుడు ఉన్నాడు. అతగాడి పేరు ఆసాపు. చాలా భక్తిగా ఉండేవాడు. కీర్తన రాశాడు, దేవుని భక్తుడిగా బతికాడు, పిల్లలు కూడా మార్గంలో పెంచాడు. జరిగింది ఏమిటో తెలుసా? ఉన్నట్టుండి ఎంత భక్తి చేసినా పూట గడవడం కష్టం అయిపోయింది. భక్తి భక్తిని మడిగట్టుకుంటే వాళ్ళకి క్షేమం కలగటంలో, నీతిగా బతుకుతుంటే ఆదాయం లేకుండా పోయింది. ఆ పరిస్థితిలో ఒకరోజు అనుకున్నాడు, ఏమిటి ఎంత నీతిగా బ్రతుకుతున్నాని, ఎంత దీవెనకరమైన అనుభవాలు ఆశించాని, కానీ ఎంత నీతిగా యథార్థంగా ఉన్న నా పరిస్థితి అంతంత మాత్రంగా ఉందిగా అంటూ కన్నులు పైకెత్తి అక్కడ ఒక వ్యక్తి కనపడ్డాడు. అతను ఎవరో తెలుసా? దేవుని భయం లేని వ్యక్తి. తన ఒళ్ళంతా గర్వమే, ఒళ్ళంతా బలత్కారమే. తాను నోరు తెరిచాడంటే ప్రపంచం అంతా శాసించినట్టుగా మాట్లాడతాడు. ఈ చిత్రం ఏమిటో చెప్పనా? అతడు భక్తిహీనుడు అని చెప్పబడింది. తీరా చూస్తే ఐదేళ్లకు ఉంగరాలు ఉన్నాయి, జేబు నిండా పైకం ఉంది, క్రొవ్వు చేత కళ్ళు మెరక్కొచ్చాయి. డెబ్బై మూడో కీర్తన అంతా రాశారు. అది అతను చూసి అనుకున్నాడట, ఏడు రోజులే బాగున్నాయి, పాపం చేస్తున్నాడు ఆరు రోజులే బాగున్నాయి, అదిగో వీళ్ళకు ఉంగరాలు ఉన్నాయి, ఆస్తి ఉంది, కళ్ళు మెరక్కొచ్చాయి, ఎంత హుందాతనంగా నడుస్తున్నాడు. భక్తి భక్తి అనుకుంటే అనవసరం. ఆయాసపడ్డ ఈ ఆసాపు ఓ రోజునట్ల ఇక పిల్లలకు కూడా అనవసరం, ఈ మార్గం వెళ్తే వాళ్ళు కూడా బతకలేరు అనుకుంటూ ఉండగా అలా ఊహిస్తూనే ఉంటున్నాడు, ఏడుస్తూనే ఉన్నాడు, ప్రార్థన చేస్తున్నాడు. మాగన్నుగా నిద్రపట్టింది. మాగన్నుగా నిద్రపట్టాక ఏం జరిగిందో తెలుసా? కల్లో మళ్ళా వీడు కనపడ్డాడు. ఎల్లో కనపడితేనే కడుపు మండుతుంది, మళ్ళా కల్లో కనపడ్డాడు. అప్పుడు అంటాడు కదా, ఎగురుతారు మీరు. పెద్ద కొండ మీద ఎగురుతున్నాడు అతను. ఆ కొండ మీద ఎగిరి ఎగిరి చాలా గంతులు వేస్తున్నాడు. ఇతను ఎక్కడ లేని నీతిగా బతుకుతున్నామని బాధ కలుగుతూ ఉంది. ఒక క్షణం అయిందండి. ఆ మరుక్షణం ఏమైందో తెలుసా? నెమ్మదిగా అక్కడి నుంచి జారిపడ్డాడు. జారిపడ్డాక తొంగి చూశాడు ఇతను. అగాధ పంచుల్లోకి వెళ్ళాడు, తిరిగి రాని అంత లోతైన స్థలంలో పడ్డాడు. తుళ్ళిపడి లేచాడండి. లేచాక ఇప్పుడు అతను అనే మాట ఏమిటో తెలుసా? లేఖనాల ప్రకారం, అయ్యో భక్తిలో ఉండబట్టి, దేవుని నమ్మబట్టి నేను ఇక్కడ ఉన్నాను. ఇదిగో ఈ భయంకరంగా భక్తిహీనులంతా ఉన్నత స్థాయిలో ఉంటున్నారు, ఎగురుతున్నారు, గంతులు వేస్తున్నారు, కానీ కాలు జారే చోట్లో ఉన్నారుగా. బైబిల్ వెనక ఘోషిస్తుంది, సహోదరుడా కాలు జారే చోట్లో ఉన్నావు.